ఈరోజు మనం సినిమా పోవడానికి మా అన్నని అడిగాను బుక్ చేయమని, దాంట్లో 200 పడుతుందని చెప్పి నడిపించుకొని తీసుకొని పోతున్నాడు. వీళ్ళందరికీ పందానికి పోయి పైనుంచి కింద దాకా చెమటలు పట్టినాయి గాయస్. ఇదిగో ఆ ఐదుగురితో పందెం కట్టిన 4 కిలోమీటర్లు నడుస్తాయి అని. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చినికయ్యింది.
రాచిలక నువ్వే కావాలి, అనురాగాలు నువ్వే కావాలి.
ఇచ్చారు దగ్గర దగ్గర అని చెప్పేసి. మాకేమో 2.5 అని చెప్పారు. ఇక్కడ చూస్తేనేమో 5 కిలోమీటర్స్ ఉంది. సో అన్నీ తిన్నాం, అరిగిపోయి మళ్ళీ ఆకలి అవుతుంది.
అన్నీ తిన్నారు. అనుకున్నొక్కటి అయినదొక్కటి, బోల్తా కొట్టిందే బుల్బుల్ పెట్
నువ్వు చూడు చూడకపో టింగ్ టింగ్, నేను చూస్తూనే ఉంటా.
టింగ్ టింగ్. ఏం సినిమా అబ్బాయి? Gangs of Godavari. అది guys, welcome to my YouTube channel. ఈరోజు మనం సినిమా పోవడానికి మా అన్నని అడిగాను బుక్ చేయమని, దాంట్లో 200 పడుతుందని చెప్పి నడిపించుకొని తీసుకొని పోతున్నాడు.
ఫ్రంట్ కెమెరా అంటే బ్యాక్ కెమెరా.
వాళ్ళని ఇప్పుడే మిమ్మల్ని చూపిస్తాను, ఆగండి. వీళ్ళే వాళ్ళిద్దరు బుక్ అవుతుందని చెప్పేసి నడుచుకొని పోతున్నారు వాళ్ళిద్దరు. ఇదిగో 4 కిలోమీటర్లు నడవడానికి వీడు ఒక ప్లేట్ భోజనం తిన్నాడు, ఒక పెరుగు ప్యాకెట్, ఒక చట్నీ, వీడు ఒక పుచ్చకాయ, 2 ప్యాకెట్ల చిప్స్ వీడు తిన్నాడు.
మా మామగారిని క్యాబ్ బుక్ చేయమంటే డబ్బులు అయిపోతాయి నన్ను.
ఇగో వెనకడు ఒకడున్నాడు, వాడు మాత్రం మామిడికాయల మీద పసా పసా తిన్నాడు గాయస్. ఫోటో ఓకే గాయస్, మళ్ళీ చేస్తా, ఎవరో ఫోన్ చేస్తున్నారు అమ్మాయి. గాయస్ ఇది ఫోకస్ అవుతుందా? ఇంకా 3.4 కిలోమీటర్ ఉంది గాయస్. వీళ్ళందరూ నడవాలి, ఇగో వీళ్ళందరూ నడవాలి గాయస్. అంతలోకి ప్రసాదు గాయస్. ఇదిగో 4 కిలోమీటర్ అన్నాం కదా. ఇదిగో నా అవుట్ఫిట్ చూడండి, పైన షూ, మంచి టీ షర్ట్ వేసుకున్నా. వీళ్ళందరికీ పందానికి పోయి పైనుంచి కింద దాకా చెమటలు పట్టినాయి గాయస్. ఇదిగో ఆ ఐదుగురితో పందెం కట్టిన 4 కిలోమీటర్ నడుస్తాయి అని, కానీ చివరికి మాత్రం ఫుల్ చెమటలు పట్టినాయి గాయస్. నా వల్ల అయితే కావట్లా.
వీడి వల్ల మెయిన్ కారణం.
4 కిలోమీటర్లు పందెం కట్టి కింద నుంచి వణికిపోతున్నాం guys.
Too hot outside, that's why I'm wearing glasses.
మళ్ళీ ఇదిగో మన ముఖ్యమైన ఒక వ్యక్తిని పరిచయం చేస్తాను.
Yeah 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 yeah
ఇతని పేరు మనోజ్, బొమ్మిరెడ్డిపల్లి యువ నాయకుడు. చెప్పు sir.
Yeah, it's too hot outside, that's why I'm wearing glasses.
ఇతను క్రికెట్ మ్యాచ్ ఎక్కువగా చూస్తాడు, అందుకని కామెంటరీ బాగా వస్తుంది అతనికి. Bye bye. ఇంకెంత ఎన్ని కిలోమీటర్లు ఉంది? నలుగురికి నచ్చినది నాకసలే నచ్చదురు. ఈ పాట వినుకుంటా పోతున్నాను గాయస్. ఇంకెన్ని కిలోమీటర్లు ఉందో చూద్దాం.
7 minutes మావా.
మన మ్యాప్లో ఇందాక 4 కిలోమీటర్లు ఉంది గాయస్. ఇగో ఇప్పుడు చూడండి ఎంత ఉంది, ఇంకా 3 కిలోమీటర్లు ఉంది గాయస్. ఎప్పుడు పందానికి పోయి పరువుకు పోయి ఏ పని చేయమాకండి. మీకు నచ్చిన పని 10 నిమిషాలు ఆలోచించి డిసిషన్ తీసుకోండి. తొందర డిసిషన్ మాత్రం తీసుకోమాకండి. Bye bye. ఇప్పుడు ఎండలో నుంచి నీడలోకి వచ్చాం, చల్లగా ఉంది గాయస్. ఇదిగో షబ్బా, బయట ఏమో అంత బ్రైట్నెస్గా ఉంది కదా, అదంతా ఎండ గాయస్.
అమ్మా
అదిగో దప్పికతో నోరు ఎల్లబెట్టిన ఎంకట్ట.
సరే డబుల్ ఎగ్ ఆమ్లెట్ చెప్పానన్నా నీకు,
డబుల్ ఎగ్ ఆమ్లెట్ తిందామని పోతున్నాం కానీ పాపం ఆయన వచ్చాడు గాయస్, కానీ మేము తినకుండా వచ్చాం.
నీ వల్లే సుమంత్ అన్న అన్ని.
ఇదిగో ఇప్పుడు కనీసం ఇంకా 1 కిలోమీటర్ ఉంది. ఇప్పటిదాకా మనం 3 కిలోమీటర్లు నడిచాము. సో
సో సక్రమంగా నలిసిన 3 కిలోమీటర్లే, రాంగ్గా నడిపించిన 2 కిలోమీటర్లు ఎక్స్ట్రా, మొత్తం 5.
సరే ఇప్పుడు మీకు అందంగా కనపడడానికి నేను స్పెట్స్ పెట్టుకుంటున్నా గాయస్.
నువ్వు ఎప్పుడు అందంగానే ఉంటావు అన్న.
అబ్బా
ఒకసారి చూపించి చెప్తా ఫ్రెండ్స్, వీళ్ళు చెప్తే వినకుండా వీళ్ళే ముందు ముందే తీసుకొని వచ్చారు దగ్గర దగ్గర అని చెప్పేసి.
అవునండి, మనం కూర్చుంటావు.
మాకేమో 2.5 అని చెప్పారు, ఇక్కడ చూస్తేనేమో 5 కిలోమీటర్స్ ఉంది. టైం ఏమో 2:30 అయింది, ఫుల్ ఎండ కాస్తుంది. చెప్తే వినరు. ఇప్పుడేమో దగ్గర దగ్గర అక్కడక్కడ కూర్చొని మరీ స్టార్ట్ చేసి నడుస్తా ఉన్నారు. ముందు వాళ్ళని చూపించు స్వాములు, పెద్ద స్వాముల్ని.
గాయస్ ఒకసారి తిరగండి గాయస్.
ఎచ్చులు.
చెప్పు ఏదైనా చెప్పు, ఒక సూక్తి ఏదో ఒకటి చెప్పు ప్రసాద్.
ఇంకేముంది, పుచ్చకాయ తిన్నాము ఫ్రెండ్స్, మ్యాంగోస్ తిన్నాము, హాస్టల్లో పప్పుతో అన్నం తిన్నాము, అన్నీ అరిగిపోయినాయి ఫ్రెండ్స్.
ఇంకా పెరుగు చట్నీ
పెరుగు చట్నీ, పెరుగు, సిప్స్ అన్నీ తిన్నాం, అరిగిపోయి మళ్ళీ ఆకలి అవుతుంది.
అన్నీ తిన్నారు. తిన్నది అరగడానికి మాత్రమే వీళ్ళు నడుస్తున్నారు గాయస్. సో మీరు ఎప్పుడైనా పందెం పెట్టే ముందర 10 నిమిషాలు డిసిషన్ తీసుకొని పందానికి రెడీ అవ్వండి, ఓకేనా?
ఫస్ట్ ఈడే ఫ్రెండ్స్ పోదా నడుచుకుంటా పోదా, నేను నడుచుకుంటూ వస్తాను అని అది ఇది తోపు తురుము కత్తి అది ఇది అన్నాడు.
ఇది
ఇక్కడికి వచ్చి ఎండ చూసి ఫ్లాప్ అయిపోయాడు.
సారీ డార్లింగ్,
ఇంకెందుకు సారీ.
ఆడ థమ్స్అప్ ఇప్పిస్తాలే నీకు. వాళ్ళ వీడికి థమ్స్అప్ ఇప్పిస్తే 20 రూపాయలు థమ్స్అప్.
మరి నాకు పాప్కానా?
వీడు వాడికి ఇప్పించిన థమ్స్అప్ వీడి చేత కట్టిపిస్తా 20 రూపాయలు. గాయస్ ఇప్పుడే అగ్రాకు వచ్చాం గాయస్. ఇది ఢిల్లీలో ఉంది అనుకున్నాం కానీ ఇది బెంగళూరులోనే ఉందంట గాయస్. ఆగారా సర్కిల్ దాకా అయితే వచ్చాం. ఈ సర్కిల్ నుంచి ఈ సర్కిల్ ఎక్కడుందో మీరే కమెంట్ చేయండి గాయస్. ఇప్పుడు మేము రోడ్డు క్రాస్ చేస్తున్నాం గాయస్, రోడ్డు క్రాస్ చేస్తున్నాం.
ఏంది ఇటు వస్తారు?
ఓ తొందర పరిగెత్తు, వెళ్ళు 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 గాయస్, తొందర రోడ్డు దాటాలి, లేదంటే మనల్ని దాటిస్తారు వాళ్ళు.
అన్న హైదరాబాద్ హౌస్ వచ్చింది అన్న, తిందామా?
కబాబు కబాబు
గాయస్ హైదరాబాద్ హౌస్ వచ్చింది, తిందామంటే తిన్నట్లేదు ఇల్లు. అబ్బో సినిమానే ముఖ్యమంట. ఇదిగో వీళ్ళందరూ వీళ్ళల్లో ఉన్న కల్టు చూపిస్తా కల్టు చూపిస్తా అని చెప్పేసి
కల్ట్ మామ కల్ట్ మామ కల్ట్ మామ కల్ట్
కల్టు ఫిట్కి తీసుకొచ్చారు గాయస్. గాయస్ ఎండకు నడిచి ఓపిక లేక ఈ సందర్భంలో ఒక పాట గుర్తొస్తుంది గాయస్. అనుకున్నొక్కటి అయినదొక్కటి, బోల్తా కొట్టిందే బుల్బుల్ పెట్ట, బోల్తా కొట్టిందే బుల్బుల్ పెట్ట. ఒక పాట పాడు మాంచా, పాట పాడు ఒకటి, నీకు నచ్చిన పాట ఒకటి పాడు నీ ప్రేయసి కోసం.
పాట నా ప్రేయసి కోసమా?
సరే లేదో ఒక పాట పాడు నీకు నచ్చింది పాట పాడు.
ఆమెను గుర్తు తెచ్చుకొని పోడు.
నువ్వు చూడు చూడకపో టింగ్ టింగ్ నేను చూస్తూనే ఉంటా,
టింగ్ టింగ్ టిన్ టిన్ టిన్, నువ్వు మాట్లాడు మాట్లాడకపో,
నేను మాట్లాడుతూనే ఉంటా.
టిన్ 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 టిన్.
ఇంకా చాలే అంతే. ఇంకా
వాడికి లిరిక్స్ మొత్తం గుర్తుకు రావట్లేదు గాయస్, ఎందుకంటే దొంగ గుర్త
అరే ఒరే
స్పెట్స్లో ఎంతైనా ఈ అందగాడి తర్వాత ఎవరైనా గాయస్. అబ్బా నన్ను నేను పొగుడుకుంటే భలే ఉంది.
అతను కూడా చెప్పి వయసులో ఉన్నప్పుడు బాగున్నాడని చెప్పి.
లో నెలకొండ కోనేటి రాయుడు వాడు ఓ మాసిగోలో
యో యో యో
ఇప్పుడు నా పాట వచ్చింది గాయస్.
పాడు.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగు చినికయ్యింది, చినకై పట చిలకల
యో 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 యాసు మాచలార తుర్పోకు
రాచిలక నువ్వే కావాలి, అనురాగాలు నువ్వే కావాలి.
పార్కులో
నువ్వు కూడా ఏదో ఒకటి. ఇదిగో 4 కిలోమీటర్లు నడిచి ఒకటి స్పృహ తప్పి కింద పడితే నీళ్ళు తీసుకొచ్చాం చూడండి.
కూర్చోబెట్టాం, ఏం పర్లేదు, ఓకేనా?
ఏం పర్లేదమ్మా,
ఓకే పర్లేదా?
పందానికి ఎప్పుడు బాగూడదమ్మా చిన్న.
ఒరే నేను ఎందుకు పడ్డాను రా?
వాడు కింద పడ్డాడు గాయస్ 4 కిలోమీటర్లు నడిచి.
అయ్యో
ఫైనల్గా 220 మీటర్లు అంట గాయస్. ఇదిగో మనం అయితే వచ్చినాం. ఇదిగో ఏడి ఏడి వీళ్ళు ఎటు పోయారు? తిరుమల 4K theatre. ఇదిగో వనభోజనాలకు కూర్చున్నట్టు కూర్చున్నారు గాయస్ వీళ్ళు, వనభోజనాలకు కూర్చున్నట్టు కూర్చున్నారు వీళ్ళు. ఇదిగో వస్తున్నారు వెనక. మరి నన్ను తీసేసావా?
టికెట్ల స్పాన్సర్ ఇతనే. టికెట్ల స్పాన్సర్ నువ్వేనా?
అందరూ ఫోన్ పే కొట్టాలి వాపస్ నాకు టికెట్ డబ్బులు.
అది ఏం సినిమా అబ్బాయి?
Gangs of Godavari.
అది ఇది తిరుమల 4K theatre. ఇది గాయస్ ఇప్పుడు మనం వచ్చిన సినిమా ఇది Gangs of Godavari సినిమాకి వచ్చాం. సో వీళ్ళతో పాటే వచ్చాం మనం. 1 2 3 4 5 6 7 నాతో కలిపి 8 మంది. 150 150 150 150 బాబు టికెట్ కావాలా? ఈ టికెట్లన్నీ తీసుకోమాకు, తీసుకో.
Thanks అండి. ఎంత?
అవి ఫ్రీ నీకోసం పో.
బెంగళూరు బాయ్స్.
అన్న నవ్వుతున్నాడు. అన్న టికెట్లు వాడేస్తాడు తీసుకెళ్ళాలి.
ఆయన కూడా టికెట్ తీసుకో.
అన్న ఒక్కసారి హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. తిరుమల థియేటర్.
మనమైతే గోల్డ్ క్లాస్లోకి ఎంటర్ అవుతున్నాం. లోపల సినిమా థియేటర్ అయితే భలే ఉంది. చూడండి అంబియన్స్ ఎలా ఉందో. మన సీట్లు ఏడన్నా వెతుకుతున్నారు మన యువకులు. ఒకసారి స్క్రీన్ చూద్దాం. స్క్రీన్ అయితే అదిరింది guys.
Let's start beginning show.
Gangs of Godavari, mass కా దడకా Vishwaksen. Gangs of Godavari, mass కా దాస్ విశ్వకసేన్. మీ ఇద్దరి గొడవలకు కారణం నేనవచ్చు, కానీ నీ ఎదుగుదలేరా వాడి కోపం.
నాగశివన్న నాకు ఒక పెప్సీ. పాప్కార్న్ 200, కూల్ డ్రింక్ 150. అబ్బో అందగాడు. బొమ్మిరెడ్డిపల్లి బ్యాచ్ ఇది. చిప్స్ 30 రూపాయలు.
వీడు చిప్స్ ప్యాకెట్ నాది.
ఈ చిప్స్ ప్యాకెట్ నాదిరా.
క్లైమాక్స్ అదిరింది గాయస్. బాయ్, ఉంటాను. Bye bye, see you, tata.